గురుభ్యో నమః. ఆత్మీయులందరికీ నమస్కారం. ఇక ఈరోజు మీ ముందుకి ఒక ప్రత్యేకమైన వీడియోని తీసుకొస్తున్నాను. ఈ వీడియో ఈ వీడియో మీకు దొరికిందంటే మీ అదృష్టము అనేది పది రెట్లు పెరుగుతుంది అనే దాంతో ఏమాత్రం సందేహం లేదు. కారణం ఏమంటే మనకు ఈ ఆగస్టు నెల అనేది చాలా ప్రాధాన్యత కూడుకున్నటువంటి అనేక రకాలైనటువంటి మనకు అద్భుతాలు జరిగేటువంటి నెంబర్స్, డేట్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అందులో ప్రధానంగా ఆల్రెడీ ఒకటి మనం మిస్ చేసుకున్నాం. ఎందుకంటే ఆ రోజు నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండేదానివల్ల మీకు ఆ వీడియో చేయలేకపోయినా నేను. కాబట్టి ఇంకా మనకు రెండు డేట్లు ఉన్నాయి. కాబట్టి ఆ రెండు డేట్లో మనం ఏ విధంగా మనము సమృద్ధిని, ఐశ్వర్యాన్ని మనము ఈ విషయం తీసుకోవాలా అనే విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఈ ఎనిమిది అనే సంఖ్య మన జీవితంలో సమృద్ధిని, ఆర్థిక అవకాశాలని మనకు తీసుకొస్తూ ఉంటుంది. మీరు బాగా గమనించండి, చాలామంది కూడా ఎయిట్ అనే సంఖ్యని కారు నెంబర్గా కావచ్చు, లేదు అనేక లక్కీ నెంబర్లు కావచ్చు, వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఎనిమిదికి అనే దానికి సమృద్ధి అంటే నీ జీవితంలోకి డబ్బుకు సంబంధించినటువంటి సమృద్ధి అనేది మీ జీవితంలో ప్రవేశిస్తుంది అని దాన్ని మీరు భావించాలి. అంతేకాకుండా ఈ త్రిబుల్ ఎయిట్ అనేది ఏంజల్ నెంబర్. ఇది ఈ త్రిబుల్ ఎయిట్ అనేది మనము ఇంతకుముందు కూడా మన వీడియో మన ఛానల్లో ఈ త్రిబుల్ ఎయిట్ సంబంధించిన వీడియో కూడా ఉంది. ఇంకా మీరు డెప్త్గా కావాలంటే మీరు ఆ వీడియో మీరు డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను. లేదంటే మీరు ఛానల్ లోపలికి వెళ్ళి సెర్చ్ చేసి ఆ వీడియోని కూడా చూసి ఇంకా మంచి విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ఇక ఈ త్రిబుల్ ఎయిట్ అనేది మనకి ఏంజల్ నెంబరు. ఇది అదృష్టమైనటువంటి ఏంజల్ నెంబరు. అంటే నీ జీవితంలోనికి సమృద్ధిని తీసుకొస్తుంది. ఇది మీరు బాగా గమనించాలి. ఎప్పుడైతే సమృద్ధిని తీసుకొస్తుందని నువ్వు భావిస్తావో కంపల్సరీగా నీకు సమృద్ధి అనేది నీ జీవితంలో ప్రవేశిస్తుంది. ఇప్పుడు ఒక పని చేయాలన్నప్పుడు మనం ఒక అడుగు ముందుకేసినప్పుడు మాత్రమే పది అడుగుల్లో దాన్ని మనం విజయం సాధించే ఆస్కారం ఉంటుంది. అలాంటి వ్యవహారంలో మీరు బాగా గమనించండి, ఎవరి దగ్గర అయితే త్రిబుల్ ఎయిట్ కరెన్సీ నోట్ ఉందో ఈ పదిహేడు ఈ ఆగస్టు నెలలో పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు బాగా గమనించండి మీరు. ఒకటి ఏడు one plus seven equal to eight, అది ఎనిమిది సంఖ్య. మళ్ళీ ఆగస్టు ఎనిమిది అనేది ఎనిమిది, రెండు వేల ఇరవై నాలుగు అనేది ఎనిమిది. ఇది మీరు బాగా గమనించండి ఈ పోర్టల్. ఎందుకంటే ఈ త్రిబుల్ ఎయిట్ అనేది మనకు కలిసి రావడం ఈ ఆగస్టు నెలలో మూడు సార్లు వస్తుంది. మొదటి వచ్చి నేను మిస్ చేసినాను, నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండడం వల్ల మీకు వీడియో ఇవ్వలేకపోయినాను. ఇక మనకి ఇంకా రెండు డేట్లు ఉంది మనకి, అది కూడా నేను తెలియజేస్తాను. రెండో డేట్ విషయంలో మనకి ఈ ఆగస్టు నెలలో మనకి పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మనకు వస్తాం. ఈ one plus seven equal to ఎనిమిది, మళ్ళీ ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది, ఈ త్రిబుల్ ఎయిట్ అనేది మనకు కలిసి వస్తూ ఉంది. ఎందుకంటే మన విశ్వంలో ఈ పోర్టల్ అనేది మనకు సంవిధానం అనుసంధానం అవుతూ ఉంటుంది. ఈ అనుసంధానమైనప్పుడు ఈ విశ్వం నుంచి విశ్వశక్తి అనేది మానవులపైన, ప్రతి ఒక్క జీవరాశి పైన, మానవులపైన కాదు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఎవరైతే ఉందో ప్రతి ఒక్కరిపైన కూడా ఈ యొక్క సమృద్ధి అనేది కురిపిస్తూ ఉంటుంది. ఆ యొక్క సమృద్ధి మీరు తీసుకోవాలి ఆ రోజు అంటే కంపల్సరీగా మీరు ఉదయమే అంటే మనకు పదిహేడవ తారీఖు ఉదయమే మీరు కంపల్సరీగా స్నానాలంతా ముగించుకోండి. ముగించుకున్న తర్వాత ఎవరి దగ్గర అయితే త్రిబుల్ ఎయిట్ కరెన్సీ నోటు ఉందో కంపల్సరీగా అంతలోకి మీకు వచ్చేస్తుంది. నేను ముందుగానే వీడియో చేస్తున్నాను కాబట్టి మీరు ఆపరేషన్ చేసుకోండి, ఆ నోటు మీ దగ్గరకు వచ్చేస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే మీరు మనసా వాచ కర్మన త్రికరణ శుద్ధిగా ఎప్పుడైతే మీరు నమ్ముతారో కంపల్సరీగా ఆ నోటు మిమ్మల్ని ఎత్తుకొని మీ దగ్గరికి వస్తుంది. మీరు ఎక్కడో చేంజ్ చేసినప్పుడు కావచ్చు, లేదు ఎక్కడో మీకు తారసపడి మీ తమ్ముడు ఇవ్వడమో, మీ అన్న ఇవ్వడమో, మీ బంధువు ఇవ్వడమో, అనేక మార్గాలు మీ ఆ నోటు మీ దగ్గరకు వచ్చేస్తుంది. ఆ నోటుని మీరు తీసుకొని దానికి, ఎందుకంటే అన్ని చేతులు మారుతూ ఉంటుంది కాబట్టి ఆ నోటుకి నెగిటివ్ అనేది ఉంటుంది, డబ్బుకు నెగిటివ్ ఉంటుంది. కాబట్టి ఆ నెగిటివ్ మనం తీయాలన్నప్పుడు మీ ఇంట్లో ఉన్నటువంటి సుగంధభరితమైనటువంటి ఆయిల్ ఇది ప్రతి ఒక్కరు పెట్టుకోవాలి ఇంట్లో. ఇవి ఇంతకుముందు మనం అనేక వీడియోలు తెలియజేసినాం మనం. సుగంధభరితమైనటువంటి ఈ యొక్క సీసం ఆయిల్ అంటే మల్లెపూ యొక్క ఆయిల్ ఉంటుంది. అది లేదన్నప్పుడు మాత్రమే కర్పూరం, పెద్ద కర్పూరం అనమాట, గడ్డ కర్పూరం, దాన్ని పొడి చేసి ఆ నాలుగు వైపులా నోటుకు మీరు అప్లై చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే లక్ష్మీదేవికి ఈ సుగంధభరితమైనటువంటి పెట్టినప్పుడు ఆ నెగిటివ్ అనేది వెళ్ళిపోతుంది, పాజిటివ్ మీ నోటికి ప్రవేశిస్తుంది. ఆ నోటుకు ఆ విధంగా మీరు ఎప్పుడైతే అప్లై చేసిన తర్వాత ఉదయమే చేయండి. మీరు బ్రహ్మముహూర్తం నాలుగు నుంచి ఆరు ఆరు గంటల మధ్య చేస్తే ఇంకా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఐదు నుంచి ఆరు గంటల మధ్య చేస్తే మీరు మీ ఎందుకంటే అది నార్మల్ టైం కాబట్టి మీరు ఐదు నుంచి ఆరు గంటల మధ్య ఉదయమే చేసే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ సమృద్ధి మీ జీవితంలో ఆహ్వానించండి. ఆ నోటికి ఎప్పుడైతే మీరు ఆ యొక్క గడ్డ కర్పూరం కావచ్చు, సీసం ఆయిల్ కావచ్చు అప్లై చేసిన తర్వాత ఆ నోటిని మీ యొక్క ఎడమ చేతి పైన నేను చూపిస్తాను, మీకు కావాలంటే మీరు చూడొచ్చు. మీరు ఈ త్రిబుల్ ఎయిట్ కరెన్సీ నోట్ అనేది మన దగ్గర, ఎందుకంటే మన వీడియో చెప్పడం కాదు, కొన్ని మనం కూడా మనం ఆకర్షించాలి. ఈ త్రిబుల్ ఎయిట్ అనే కరెన్సీ నోటుకి మీరు ఆ నోటు మీరు ఏం చేస్తారంటే మీ యొక్క లెఫ్ట్ బాగా చూసుకోండి, మీ లెఫ్ట్ చేతి పైన పెట్టుకునేసి ఈ విధంగా సంకల్పం పెట్టుకోవాలి. సంకల్పం ఎందుకంటే మనసు మనిషి ఎప్పుడైతే సంకల్పాన్ని చేస్తాడో అది మీ శరీరంలో ప్రవేశిస్తుంది, మీ మైండ్ పట్టుకుంటుంది. అప్పుడు ఆ సంకల్పం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ note triple eight currency note నా దగ్గర వచ్చింది, అందుకు thank you first మీరు చెప్పాలి. ఏ నోటైనా రాని, రూపాయి మీ దగ్గర వచ్చినా thank you చెప్పాలి, ఐదు వందలు వచ్చినా thank you చెప్పాలి, లక్ష రూపాయలు వచ్చినా thank you చెప్పాలి. ఎప్పుడైతే డబ్బుకు నువ్వు రెస్పెక్ట్ ఇస్తావో నీ దగ్గర కంపల్సరీగా డబ్బు వస్తుంది. కాబట్టి ఫస్ట్ దాన్ని మీరు thank you అనే పదాన్ని చెప్పండి. ఆ తర్వాత ఈ త్రిబుల్ ఎయిట్ కరెన్సీ నోటు నా దగ్గర వచ్చింది, సమృద్ధి అనే నా జీవితం ప్రవేశిస్తూ ఉంది, డబ్బును నేను ఆకర్షిస్తున్నాను, yes yes yes, thank you thank you thank you, తథాస్తు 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 అనే యొక్క ఈ సంకల్పాన్ని మీరు చెప్పి ఆ నోటిని మీరు కార్యం నిమిత్తమై పోయేటప్పుడు మీ జేబులో పెట్టుకెళ్ళండి, మీ పర్సులో పెట్టుకెళ్ళండి, లేదు మీరు డబ్బు ఉంచేటువంటి బీరువాలో పెట్టండి. కంపల్సరీగా ఈ యొక్క త్రిబుల్ ఎయిట్ కరెన్సీ నోటు మీ జీవితంలో అనేక ఆర్థిక అవకాశాలు తీసుకొస్తాయి అన్నంత ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రక్రియని పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తారీఖు కంపల్సరీగా చేయండి. ఈ వీడియోని ఎందుకంటే ప్రతి ఒక్కరి కూడా షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.